Hi all, welcome to my YouTube channel. So నేను ఎస్టర్డే అండ్ ముందు పెట్టిన వీడియోస్కి కమెంట్స్ చూశాను. సో కొంతమంది ఏంటంటే అది ఆ పర్సన్ వాళ్ళు మనీ కోసమే వస్తున్నారు వాళ్ళ దగ్గరికి, వాళ్ళంత జెన్యున్గా లేరు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఏంటంటే మీ పర్సన్ జెన్యున్గా లేరు అని చెప్పేసి మీకు అంత కన్ఫామ్గా తెలుసు అని అనుకున్నప్పుడు మీరు ఆ పర్సన్ గురించి ఆలోచించకండి, ఆ పర్సన్కి మళ్ళీ మళ్ళీ ఛాన్సెస్ ఇవ్వకండి. ఎందుకు అంటే మీరు అలా మళ్ళీ మళ్ళీ ఛాన్సెస్ ఇస్తూ ఉంటే అదొక లూప్ లాగా అయిపోతుంది. ఆ పర్సన్ ఎప్పటికీ రియలైజ్ అవ్వడు మీ వాల్యూ. సో అందుకే మీరేం చేస్తారు అని అంటే దాని నుండి బయటికి రావాలి అని అంటే మీ పర్సన్కి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఇవ్వకండి. ఆ పర్సన్ గురించి మీకు కరెక్ట్గా తెలుసు అని అనుకున్నప్పుడు ఆ పర్సన్ని కొంచెం అవాయిడ్ చేయండి. అండ్ ఇది ఎవరికి అని అంటే కంప్లీట్గా తెలుసు అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి. ఇంకా కొంతమంది ఉంటారు కదా, if in case తెలియకపోయినా కూడా తెలుసు అని చెప్పేసి వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే కాదు. ఫస్ట్ అయితే మీ పర్సన్ గురించి, మీ పర్సన్ సిచ్యువేషన్ గురించి క్లియర్గా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఈ పర్సన్ ఇంతే, ఇంకా చేంజ్ అవ్వడు అని చెప్పేసి మీకు క్లారిటీ ఉంటే ఆ పర్సన్కి ఛాన్సెస్ ఇవ్వడం మానేసేయండి. If in case ఆ పర్సన్ మీద మీకు అంతగా love ఉండి ఆ పర్సనే కావాలి అని అనుకుంటే అది మీ ఇష్టము. సో కొంచెం వెయిట్ చేయొచ్చు, లేదు అని అనుకుంటే అది మీ ఇష్టము. వద్దు ఆ పర్సన్ ఇంకా చేంజ్ అవ్వడం మాకు అని అంటే మూవ్ ఆన్ అవ్వండి. అండ్ చెప్పినంత ఈజీ కాదు మూవ్ ఆన్ అవ్వడం, బట్ కాకపోతే ట్రై చేయండి. ఎందుకు అని అంటే మీరు ఎప్పటి వరకు అయితే దాన్ని ఒక డెడికేషన్ తోటి ఆ ట్రై చేయకుండా ఉంటారో మీరు అదే లూప్లోనే ఉంటారు, అందులో నుంచి బయటికి రారు. సో ఇది మిమ్మల్ని ఇంకా ఇంకా హర్ట్ చేస్తూనే ఉంటుంది, కానీ మీకైతే సిచ్యువేషన్ బెటర్ అవ్వదు. అందుకే చెప్తున్నాను, ఆ పర్సన్ గురించి క్లారిటీగా తెలుసుకోండి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత if in case ఆ పర్సన్ మీకు కరెక్ట్ కాదు అని అనిపిస్తే ఆ పర్సన్ నుండి మూవ్ ఆన్ అవ్వండి. లేదు ఆ పర్సన్కి ఛాన్స్ ఇవ్వచ్చు మేము అని చెప్పేసి అనుకుంటే అది మీ ఇష్టము. సో యాక్చువల్లీ నేను ఈరోజు ఏ వీడియో చేద్దామని అనుకున్నానంటే అసలు మీరు ఈ పర్సన్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు అనేది వీడియో చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అంటే ఇందాక చెప్పాను కదా, చాలామందికి ఆ పర్సన్ గురించి తెలిసినా కూడా వాళ్ళు అందులో నుంచి బయటికి రాలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అని చెప్పేసి. సో అది మీరు ఎందుకు అవ్వలేకపోతున్నారు, అసలు రీజన్ ఏంటి అనేది అయితే ఈరోజు ఒక వీడియో చేద్దామని అనుకున్నాను. సో that మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా ఈ రీజన్ ఏంటి అని చెప్పేసి. సో అందుకే ఈరోజు ఈ వీడియో చేద్దామని అనుకున్నాను. సో డెఫినెట్గా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. ఇది కలెక్టివ్ రీడింగ్. అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజినేట్ అయ్యే మెసేజెస్ తీసుకోండి, రెజినేట్ అవ్వనివి వేరే వాళ్ళకు అని చెప్పేసి వదిలేసేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ అన్నీ రెజినేట్ అవ్వవు. ఎందుకనంటే కలెక్టివ్ రీడింగ్ అన్నప్పుడు చాలామంది ఎనర్జీస్ ఈ రీడింగ్కి కనెక్ట్ అవుతాయి అన్నమాట. అంటే ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. సో అందుకే పర్టికులర్గా మీకు రెజినేట్ అయిన మెసేజెస్ మాత్రమే తీసుకోండి, మీకు రెజినేట్ కాని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను. అండ్ పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. మీరు ఛార్జెస్ చూసుకొని మీకు ఓకే అని అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొకరు ఏంటంటే కమెంట్లో చూశాను కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేయమని చెప్పేసి. సో యాక్చువల్లీ మీరు నాకు మెయిల్ చేస్తే నేను మెయిల్లో కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. సో డైరెక్ట్గా వీడియోలో కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేయడానికి నాకు అంత ఇష్టం లేదు యాక్చువల్లీ. మేబీ నెక్స్ట్ వీడియోస్లో ఏమన్నా చేస్తే చేస్తాను. ప్రజెంట్ అయితే కాంటాక్ట్ నెంబర్ రివీల్ చేయాలన్నట్టయితే అనుకోవట్లేదు, ఎందుకనంటే that's my personal number, so reveal చేయలే నేను. మేబీ ఒక కొత్త నెంబర్ తీసుకొని అది ఓన్లీ రీడింగ్స్కి మాత్రమే అది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. నాకు కొంచెం టైం పడుతుంది, ఒక త్రీ టు ఫోర్ డేస్ అట్లా. సో దాని తర్వాత నేను మీకు మొబైల్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. అసలు మీరు ఈ పర్సన్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు, ఎందుకు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అసలు రీజన్ ఏంటి, ఆ పర్సన్కి మీకు ఉన్న కనెక్షన్ ఏంటి అని చెప్పేసి అయితే చూద్దాము ఈరోజు ఈ వీడియోలో. Magician and six of wands, seven of pentacles and the high priestess, okay, and two of swords. One second, cards adjust చేస్తాను. And bottom of the deck hermit.
సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీరు ఎందుకు ఆ పర్సన్ నుండి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అంటే ఫస్ట్ థింగ్ మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారండి. సో ఏంటంటే మీరు ఆ పర్సన్ నుండి మూవ్ ఆన్ అవ్వాలా వద్దా అవ్వాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు చాలామంది. ఎందుకంటే అఫ్కోర్స్ love చేసినప్పుడు ఆ పర్సన్ నుండి దూరం అవ్వాలి అని అంటే పెయిన్ ఉంటుంది. సో అందుకే మీరు ఆ పెయిన్ని భరించలేకపోతున్నారు ప్రజెంట్ అయితే, అందుకే మీరు ఆ కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో మూవ్ ఆన్ అవ్వాలా లేదా, ఈ పర్సన్ నిజంగానే మారతాడా లేదా మారడా, ఒకవేళ if in case chance ఉంటే ఈ పర్సన్ మారితే లైఫ్ మంచిగా అవుతుంది కదా అన్నట్టు మీరు ఒక హోప్ తోటి ఉన్నారు. అందుకే మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, మూవ్ ఆన్ అవ్వాలా వద్దా అవ్వాలా వద్దా అని చెప్పేసి. సో ఎప్పటికైనా కూడా ఏదైనా ఒక కన్ఫ్యూజన్లో ఉంటే అదైతే సొల్యూషన్ ఎప్పటికీ దొరకదు. మీరు పక్కాగా ఒక కన్క్లూజన్ కంటూ వస్తేనే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. నేను వీడియో స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా, మీ పర్సన్ గురించి ఫస్ట్ మీరు క్లారిటీగా తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత ఒక డెసిషన్కి రండి అని చెప్పేసి. సో ఇదే అక్కడ చూపిస్తుంది, మీకు కన్ఫ్యూజన్ ఉందన్నమాట, ఆ పర్సన్ నుండి మూవ్ ఆన్ అవ్వాలా లేదా వద్దా అని చెప్పేసి. సో ప్రజెంట్ అయితే మీరు ఏం ఆలోచిస్తున్నారంటే ఇన్ని రోజులు నేను ఇన్ని ఎఫర్ట్స్ పెట్టాను కదా రిలేషన్లో, ఇంత if in case ప్రీవియస్గా మీరు రిలేషన్లో చాలా హ్యాపీగా ఉంటే సో ఈ హ్యాపీనెస్ అనేది ఇలానే ఉంటే బాగుంటుంది కదా అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్ అవి వేస్ట్ అవ్వకూడదు అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అండ్ not only that, ఇక్కడ నాకేం చూపిస్తుందంటే మీ పర్సను అంటే మీ పర్సను ఒక మెజిషియన్ అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే తనకు నచ్చినట్టుగా మిమ్మల్ని మాటలతో మాయ చేయడం ఇలాంటిది అంటారు కదా, సో అలాంటి పర్సన్ అయి ఉండొచ్చు. అంటే నెగిటివ్గా అని మాత్రమే చెప్పట్లేదు నేను, అది పాజిటివ్గా కూడా అయి ఉండొచ్చు, but it's depends on your situation. Me person ఏంటంటే తనకు అవసరం ఉన్నప్పుడు చాలా మంచిగా మాట్లాడడము, చాలా love ఉన్నట్టు చూపించడము, ఆ పర్సన్ అవసరం తీరిపోయిన తర్వాత నార్మల్గా లైక్ మాట్లాడకుండా మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, లేదు అని అనుకుంటే మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ క్రియేట్ చేయడము, on and off situation create చేయడము, లేదు అని అంటే ఏదో క్యాజువల్గా మాట్లాడడం, సో ఇలా అనమాట. అంటే ఆ పర్సన్కి అవసరం ఉన్నప్పుడు చాలా love చూపించడం, ఆ చూపించారనుకోండి మీరు ఆబ్వియస్లీ కరిగిపోతారు కదా. సో ఇలాంటి పర్సన్ అన్నట్టయితే చూపిస్తుంది. సో ఆ పర్సన్ తను అనుకున్నది చేస్తాడు అన్నట్టయితే చూపిస్తుంది, మిమ్మల్ని మాటల్లో పెట్టి మాయ చేయడం, సో ఇలాంటివి. అందుకే మీరు ఆ పర్సన్ నుండి మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నా కూడా ఆ పర్సన్ ఏదో కొంచెం మళ్ళీ మంచిగా మాట్లాడేసరికల్లా ఈ పర్సన్ మళ్ళీ మంచిగా అవుతున్నాడా అని చెప్పేసి మీరు మళ్ళీ అదే కనెక్షన్లో ఉండిపోవడం. సో ఇలాంటి సిచ్యువేషన్ కూడా జరిగినట్టు నాకు అనిపిస్తుంది. యాక్చువల్లీ చెప్పాలంటే మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే మీరు కూడా చాలా వరకు ఎగ్జాస్ట్ అయిపోయినారు ఈ రిలేషన్లో అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఎన్ని రోజులు ఇలా ఏంటి అని చెప్పేసి చాలా వరకు ఎగ్జాస్ట్ అయిపోయి ఇక్కడ నుంచి ఒక కన్క్లూ కన్క్లూజన్కి వద్దాము, ఈ రిలేషన్ ఉంటుందా లేదా, ఒకవేళ ఉండకపోతే ఈ రిలేషన్ నుంచి ఈ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్గా బయటికి వెళ్ళిపోయి హ్యాపీగా ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. బట్ ఏంటంటే మీ పర్సను మిమ్మల్ని ఒక్కొక్కసారి మంచిగా మాట్లాడడం, ఒకసారి మంచిగా మాట్లాడలేకపోవడం, అంటే మిక్స్డ్ సిగ్నల్స్ అనమాట. ఒకసారేమో మంచిగా మాట్లాడతారు, ఇంకోసారేమో కొంచెం దూరం పెట్టడం, సో ఇలాంటివన్నీ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో మీ పర్సన్ ఇచ్చే మీ మిక్స్డ్ సిగ్నల్స్ వల్ల అండ్ మీకున్న love వల్ల ఈ పర్సన్ నుండి మూవ్ ఆన్ అవ్వాలా లేదా అని చెప్పేసి మీరు ఇదే కన్ఫ్యూజన్లో ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో సేమ్ ఇక్కడ మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ వస్తుందా లేదా, ఒకవేళ రిజల్ట్స్ రాకపోతే పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ వేస్టేనా, ఇంకా కొంచెం వెయిట్ చేద్దాము అన్నట్టు ఇలా థింక్ చేస్తున్నట్టున్నారు నాకు తెలిసి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే హర్మిట్ ఎనర్జీ తోటి నేనేం చూస్తున్నానంటే ఒక డార్క్నెస్లో లైట్ కోసం వెతుకుతుంటారు చూడండి, ఒక పాత్ కోసం వెతుకుతూ ఉంటారు కదా, అలా మీరు కూడా ఈ పర్సన్లో ఏమన్నా చేంజ్ వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నట్టు వెతుకుతున్నట్టు నాకు అనిపిస్తుంది. సో ఏంటంటే ఈ రిలేషన్ మంచిగా అవుతుందేమో అన్నట్టు ఒక పాజిటివ్ హోప్ అనమాట. సో దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకే మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు ఈ పర్సన్ నుండి. సో అందుకే మీరు ఇలా ఒక లూప్లో ఉండిపోయారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అండ్ not only that, ఇక్కడ నాకేం చూపిస్తుందంటే మీరు ఈ ఈ రిలేషను ఇంకా ఫ్రూట్ఫుల్గా ఉండాలి, ఫ్యూచర్ మంచిగా ఉండాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. సో పాజిటివ్గా థింక్ చేయడం కరెక్టే కాదనను, బట్ కాకపోతే అక్కడున్న సిచ్యువేషన్స్ మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అన్న దాని మీద కూడా బేస్ చేసుకొని ఈ రిలేషన్ ఫ్యూచర్ ఉంటుంది కదండి. మీరేమనుకుంటున్నారంటే సి మీరు love చేశారు కాబట్టి ఆ పర్సన్ తోటి మంచిగా ఉండాలి ఫ్యూచర్ అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అది తప్పు కాదు, కానీ అవతల పర్సన్ కూడా అలానే ఉండాలి కదా. సో అలానే ఉన్నప్పుడు మాత్రమే ఇది ఈ రిలేషన్ అనేది మంచిగా అవుతుంది. సో నాకు తెలిసి మీ థాట్స్, మీ ఓన్ థాట్స్ వల్లనే మీరు ఇంకా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు ఈ పర్సన్ నుండి. సో అదే చూపిస్తుంది నాకు ఇక్కడ అంతా మీ థాట్స్, మీ పర్సన్ మిక్స్డ్ సిగ్నల్స్ ఇవే ఉన్నాయి. సో ఇంకా చూద్దాము అసలు మీరు ఈ పర్సన్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు అని చెప్పేసి. So universe please guide me. Okay, two of wands, knight of cups, Seven of Cups, Judgement, Four of Cups, bottom of the deck Two of Swords. So నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ మీకు మీ పర్సన్ మీద చాలా love ఉంది. పాస్ట్లో మీ సిచ్యువేషన్ ఎలా ఉండేదంటే చాలా మంచిగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే maybe no contact situation and on and off situation ఇలాంటివన్నీ ఉన్నా కూడా ప్రీవియస్గా మీరు ఈ కనెక్షన్లో చాలా పాజిటివ్ ఎనర్జీని చూశారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది ఇక్కడ. సో దానివల్ల మీరు మళ్ళీ అదే ఎక్స్పెక్ట్ చేసి ఈ రిలేషన్ మంచిగా అవుతుంది అన్నట్టయితే థింక్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో ఇక్కడ చూసారా, Seven of Cups, Knight of Cups and Four of Cups, so Judgement. So అన్ని కార్డ్స్ నాకు ఏం చూపిస్తున్నాయంటే ఇవే చూపిస్తున్నాయి. మీరేంటంటే ప్రీవియస్గా ఈ కనెక్షన్ చాలా బాగుంది కదా, ఇప్పుడు కూడా బాగుంటుందేమో, ఆ పర్సన్ మళ్ళీ మారతాడేమో అన్నట్టయితే ఆలోచిస్తున్నారు, అలానే వెయిట్ చేస్తున్నారు. అందుకే ఇక్కడ మూవ్ ఆన్ అయితే అవ్వలేకపోతున్నారు. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏం చూపిస్తుందంటే ఆ పర్సన్ తోటి మీకు సమ్ కనెక్షన్ ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు కార్మిక్ కనెక్షన్స్ ఉంటాయండి, అది ఏంటంటే ఆ కార్మిక్ కనెక్షన్స్ ఎండ్ అయ్యే వరకు మీరు అందులో నుంచి ఆ పర్సన్ నుండి డిటాచ్ అవ్వలేరు అనమాట. సో నాకు ఇక్కడ కొంతమందికి అదే చూపిస్తుంది, కార్మిక్ కనెక్షన్ ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. ఇంకొంతమందికి ఈ పర్సన్ మీ సోల్మేట్ అని కూడా చూపిస్తుంది. అంటే అందరికీ కార్మిక్ కాదు, అందరికీ సోల్మేట్ కాదు, అది డిపెండ్స్. సో నాకైతే ఇక్కడ కొంతమందికి అయితే కార్మిక్ సిచ్యువేషన్ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ మీ పర్సన్ తోటి మీకు ఏదో ఇంకా కనెక్షన్ ఉంది, సమ్ మేబీ ప్రీవియస్ బర్త్లో మీరు ఏమన్నా చేసి ఉంటే ఆ పర్సన్ దానికి ఇప్పుడు మిమ్మల్ని ఇలా చేయడం కానీ లేదు అని అనుకుంటే ఆ పర్సన్కి మీరు ఏదన్నా చేసి ఉండొచ్చు, సో అదే అవ్వచ్చు. లేదు అని అనుకుంటే మీరు వేరే వాళ్ళకి చేసి ఉండొచ్చు, అదే ఆ పర్సన్ మీకు చూపిస్తున్నట్టు ఇప్పుడు అన్ సో ఇలా ఏదైనా రీజను కార్మిక్ రిలేషన్ అయితే కొంతమందికి చూపిస్తుంది. అండ్ కొంతమందికి సోల్మేట్ కనెక్షన్ చూపిస్తుంది. సోల్మేట్ కనెక్షన్ జడ్జిమెంట్ కూడా చూపిస్తుంది. అంటే సోల్మేట్ కనెక్షన్లో ఈ పర్సన్ మీతోటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు కదా, మీకు ఇన్ ఫ్యూచర్ ఈ పర్సన్ జడ్జిమెంట్ అంటే మీరు ఏమైతే ఆ పర్సన్కి ఇచ్చారో అది మీకు మళ్ళీ తిరిగి రాబోతుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే సి ఇప్పుడు మనము పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు కదా, మనం ఏది ఇస్తే అది వస్తుంది, ఎక్కడికి పోదు, మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ కూడా మీకు అదే జడ్జిమెంట్ రాబోతుంది అనమాట. నియర్ ఫ్యూచర్లో మీకు జడ్జిమెంట్ రాబోతుంది. If in case మీరు మీ పర్సన్ని నిజంగా love చేసి ఆ పర్సన్కి ఎక్కువ ప్రేమ చూపించారు, అన్కండిషనల్ love చూపించారు అని అనుకోండి, మీకు అదే అదే love అదే అఫెక్షన్ అనేది రాబోతుంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది. సో అందుకే మీ పర్సన్ నుండి మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఎందుకు అని అంటే సమ్ కనెక్షన్ ఇంకా మిగిలి ఉంది, ఏదో కర్మ మిగిలి ఉంది ఆ పర్సన్కి మీకు, అందుకే మీరు విడిపోలేకపోతున్నారు అన్నట్టయితే చూపిస్తుంది. If in case ఇలాంటి కర్మ ఏమీ లేకపోతే ఆ పర్సన్ నుండి మీరు పక్కా డిటాచ్ అవుతారు. కానీ ఇక్కడ మీరు అవ్వలేకపోతున్నారు అంటే రీజను ఒకటి కార్మిక్ రిలేషన్, ఇంకోటి soulmate connection. So karmic relation ఎలా ఉంటుంది అని అంటే ఆ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేయడము అండ్ ఫిజికల్గా కూడా హర్ట్ చేయడం, సో ఇలాంటివన్నీ నార్మల్గా మాటలతోటి బాధ పెట్టడము, ఇగ్నోర్ చేయడము ఇది వేరు, కానీ ఫిజికల్గా హర్ట్ చేయడము, మిమ్మల్ని ఒక సమ్ ఏంటంటే ఎగ్జాస్ట్ అయ్యేలాగా ఫీల్ అవ్వడము, సో ఇదంతా కార్మిక్ రిలేషన్ చాలా డేంజరస్గా ఉంటుంది మీ person behaviour. And soulmate connection ఏంటంటే ఆ పర్సన్కి కూడా మీ మీద చాలా love ఉంటుంది, కానీ అది ఎక్స్ప్రెస్ చేయడానికి, మీకు చూపించడానికి అండ్ ఇంకా ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవడానికి రిలేషన్లో సమ్ కండిషన్స్ అడ్డు వస్తున్నాయి ఆ పర్సన్కి అన్నట్టు ఉంటుంది. సో కొంతమందికి ఇందా స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ పర్సన్ ఇంకా మారడు, ఆ పర్సన్ సమ్ అవసరం కోసం వస్తున్నాడు ఇట్లా అని చెప్పేసి. సో ఈ కనెక్షన్స్ ఏంటంటే అవసరం కోసం మీతో ఉండేవాళ్ళు అండ్ మిమ్మల్ని చాలా బ్యాడ్లీగా హర్ట్ చేసేవాళ్ళు. సో ఇవన్నీ కార్మిక్ రిలేషన్స్ అనమాట. సో మీకు ఆ పర్సన్కి ఒక కర్మ అనేది అయిపోతేనే ఆ పర్సన్ తోటి మీరు డిటాచ్ అయ్యి ఒక న్యూ లైఫ్ని స్టార్ట్ చేస్తారు. లేదు అని అనుకుంటే ఇదే లూప్లో కంటిన్యూ అవుతూ ఉంటారు. సో ఇలాంటి కార్మిక్ రిలేషన్ నుండి మీరు బయటికి రావాలి అంటే ఆ పర్సన్ని ఫర్గ్యూ చేసేసేయండి, ఆ పర్సన్ గురించి థింక్ చేయకండి. సో యూనివర్స్కి చెప్పండి, నేను ఆ పర్సన్ని ఫర్గ్యూ చేస్తున్నాను అని చెప్పేసి ఆ పర్సన్ని ఫర్గ్యూ చేయండి. అండ్ మిమ్మల్ని కూడా మీరు ఫర్గ్యూ చేసుకోండి, ఆ పర్సన్కి నేను ఇంతగానం ఛాన్స్ ఇచ్చాను కదా, నాదే మిస్టేక్ అన్నట్టు కొంతమంది థింక్ చేస్తూ ఉంటారు కదా. సో అలా చేయకండి, ఆ పర్సన్ని ఫర్గ్యూ చేసేసేయండి, మిమ్మల్ని మీరు మీ బిహేవియర్కి ఫర్గ్యూ చేసుకోండి. సో యూనివర్స్కి చెప్పేసేయండి, సో నేను తనని ఫర్గ్యూ చేస్తున్నాను అండ్ నాది కూడా మిస్టేక్స్ ఉన్న వాటికి ఫర్గ్యూ చేసేస్తున్నాను నన్ను నేను. సో ఇప్పటి నుంచి ఆ పర్సన్కి నాకు ఎలాంటి కార్మిక్ రిలేషన్షిప్ ఉండకూడదు. సో నేను నా లైఫ్లో కొత్త I mean నా న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలి అన్నట్టు అనుకుంటున్నాను అని చెప్పేసి ఇలా మీరే మీరు బ్రెయిన్లో అనుకుంటూ ఉండండి. ఎందుకు అని అంటే ఇది ఒక్క రోజులో అయిపోదు, సో ఇలా మేనిఫెస్ట్ చేస్తూ చేస్తూ ఉంటే థింగ్స్ అనేవి కొన్ని రోజులకి వర్కౌట్ అవుతాయి అన్నమాట. అండ్ not only that, ఇప్పుడు ఆగస్ట్ మంత్ మేనిఫెస్టేషన్కి చాలా చాలా పవర్ఫుల్. అండ్ రేపు ఇంకొకటి న్యూ మూన్ కూడా ఉంది కదా, సో మేనిఫెస్ట్ చెయ్యండి. మీ పర్సన్ మీకు వద్దు, ఆ పర్సన్ తోటి మీరు ఇంకా ఉండలేరు అని అనుకుంటే మాత్రం ఇది ఇలా నేను చెప్పినట్టు మాత్రం చెయ్యండి. ఆ పర్సన్ని ఫర్గివ్ చేయండి, మీరు ఫర్గివ్ మిమ్మల్ని చేసుకోండి ఆ పర్సన్ గురించి. అండ్ మీ లైఫ్లో I mean మీ కొత్తగా మీరు లైఫ్లో స్టార్ట్ చేయాలి అనుకుంటున్న థింగ్స్ని స్టార్ట్ చేయండి. ఒక న్యూ లైఫ్ని అనేది ఇమాజిన్ చేసుకొని ఆ న్యూ లైఫ్లో అచీవ్ చేయాలి అని చెప్పేసి అదే పాత్లో వెళ్ళండి, మేనిఫెస్ట్ అవుతుంది పక్కా, చెప్తున్నా కదా. సో కార్మిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళు ఇలా చేయండి. అండ్ సోల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్కి కూడా మీ మీద love ఉంటుంది, కానీ మీ ఇద్దరి మధ్యలో సమ్ కండిషన్స్, అది రిలీజియస్ కావచ్చు, వేరే పర్సన్స్ కావచ్చు, I mean వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేకపోతే ఈ పర్సన్ యొక్క you ego కావచ్చు, అండ్ ఈ పర్సన్ యొక్క స్టబార్నెస్ కావచ్చు. సో ఇలా ఏవైనా రీజన్స్ ఉన్నాయంటే మీరు కూడా ఏంటంటే ఆ పర్సన్కి ఆ పర్సన్ గురించి నెగిటివ్గా థింక్ చేయడం మానేసేయండి. ఆ పర్సన్ మీ మీద love ఉంది అని చెప్పేసి మీకు తెలిసినప్పుడు అఫ్కోర్స్ ఆ లవ్ని మీ పర్సన్ ఎక్స్ప్రెస్ చేయలేకపోవడానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది. సో అప్పుడు మీరేం చేయాలి అని అంటే మీ పర్సన్ గురించి మీరు నెగిటివ్గా ఆలోచించడం మానేసేయండి. మానేసి ఏం చేస్తారంటే పాజిటివ్గా ఆలోచించండి. ఈ పర్సన్ తన ఈగోని పక్కన పెట్టేసి నాతోటి వచ్చి మాట్లాడిండు అని చెప్పేసి సో ఇలా ఇమాజిన్ చేసుకోండి, ఇలా మేనిఫెస్ట్ చేసుకోండి. చేస్తే ఆ పర్సన్ నిజంగానే ఆ పర్సన్కి మీకున్న కార్మిక్ డెప్స్ అన్నీ క్లోజ్ అయిపోయి ఆ పర్సన్కి మీకు ఓన్లీ love మాత్రమే ఉంటుంది మీ ఇద్దరి మధ్యలో. సో ఏదైతే పక్కా ట్రై చేయండి మీరు కూడా. టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైతే ఆ పర్సన్ నుండి మూవ్ ఆన్ అవ్వాలని చెప్పేసి ట్రై చేయండి. అండ్ సోల్మేట్ కనెక్షన్లో ఉన్న వాళ్ళైతే ఆ పర్సన్కి మీకున్న కర్మ రిలీజ్ అవ్వాలి అని చెప్పేసి అయితే కోరుకోండి. అంటే ఏంటంటే ఇక్కడ సోల్మేట్ కలెక్షన్లో ఇంకొకటి ఏంటంటే మీకు ఎలాంటి కర్మ లేకపోయినా ఆ పర్సన్కి ఏవో సమ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అని చెప్పేసి ఆ పర్సన్ కర్మ డిఫరెంట్గా ఉంటుంది. సో అది కూడా రీజన్ అవ్వచ్చు. సో మీరు కూడా మేనిఫెస్ట్ చేయండి థింగ్స్ని. ఆ పర్సన్కి మీకు ఓన్లీ love మాత్రమే మిగులుతుంది, మిగతా కార్మిక్ డెప్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. సో ఇది ట్రై చేసి చూడండి. రేపు న్యూ మూన్ కూడా ఉంది కదా, చాలా చాలా పవర్ఫుల్గా ఉంది, లియో సీజన్లో వస్తుంది. సో ఇప్పుడు నేను లియో సీజన్లో మనం ఉన్నాము. సో మేనిఫెస్ట్ చేయండి థింగ్స్, ఇది చాలా చాలా పర్ఫెక్ట్ టైము మేనిఫెస్ట్ చేయడానికి. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరంటూ ఒక క్లారిటీ తీసుకొని మీ లైఫ్ గురించి మీరు పాజిటివ్గా ఉండండి. If in case negative things జరిగినా కూడా ఆ నెగిటివ్ థింగ్స్ మీకు ఏదో ఒకటి నేర్పించడానికి వస్తాయి. ఆ నేర్పించేది ఏది అని చెప్పేసి మీరు అలా వెతకండి. కానీ నాకు ఇలానే జరిగింది, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు జరుగుతుంది, వేరే వాళ్ళు అయితే మంచిగా ఉన్నారు, నేను ఎందుకు ఇలా ఉన్నాను అని ఇలా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. మీకు ఒక థింగ్ జరిగింది అంటే అదేదో మీకు నేర్పించడానికే జరిగింది అనేసి అర్థం. సో అది ఏం నేర్పించడానికి వచ్చింది అనేది మీరు తెలుసుకున్నారనుకోండి, ఇంకా ఆ థింగ్స్ జరగడం అయిపోతాయి, ఆగిపోతాయి. ఇప్పుడు నేను ఒక లూప్లో ఉన్నారని చెప్పాను కదా, టాక్సిక్ రిలేషన్. సో అది కూడా మీరు ఆ టాక్సిక్ రిలేషన్ మీకు ఏం నేర్పించాలని అనుకుంటుంది అనేది మీరు ఐడెంటిఫై చేస్తే మాత్రం ఆ లూప్ నుంచి బయటపడిపోతారనమాట. సో మొత్తం ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి అంటే యూనివర్సు మనల్ని స్ట్రాంగ్ చేయడానికి మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసేలాగా చేస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకుంటేనే అది ఏం నేర్పించాలి అని చెప్పేసి ఆ ప్రాబ్లం మనకి క్రియేట్ చేసిందో అది మనం నేర్చుకుంటే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. సో ఇది మైండ్లో పెట్టుకోండి. నెగిటివ్గా జరిగింది అని చెప్పేసి ఏడ్చుకుంటూ అలానే నెగిటివ్ అవుతుంది అని చెప్పేసి అయితే మేనిఫెస్ట్ చేయకండి. మీరు ఎప్పటికీ ఫ్యూచర్ టెన్స్ పాజిటివ్గానే మాట్లాడండి, నెగిటివ్గా అస్సలు మాట్లాడకండి. నేను కామెంట్స్లో చూశాను, సో ఇంకా ఆ పర్సన్ మారరు, ఇలానే ఉంటారు, ఇలా అవ్వలేదు అలా. సో అఫ్కోర్స్ మీకు మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్ బేస్ చేసుకొని అనిపించవచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫ్యూచర్ని మీరు ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచించకండి, నెగిటివ్గా మాట్లాడకండి. If in case me person నిజంగానే టాక్సిక్ పర్సన్ అని అనుకోండి, ఓకే ఫైన్, ఈ పర్సన్ టాక్సిక్ పర్సను, ఈ పర్సన్ నాకు ఏదో నేర్పించడానికి వచ్చిండు అన్నట్టు మీరు అలా థింక్ చేసి పాజిటివ్గా ఉండండి, అంతే. మీరు ఫ్యూచర్ గురించి ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడకండి. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకు అని అంటే మీరు చెప్పే థింగ్సే మేనిఫెస్ట్ అవుతూ ఉంటాయన్నమాట. యూనివర్స్ మీరు చెప్పే థింగ్స్ని మీకు మేనిఫెస్ట్ చేసి మళ్ళీ మీకు పంపిస్తుంది. అందుకే పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా మాట్లాడండి అని చెప్పేసి నేను వీడియోస్లో చెప్తున్నాను. సో పాజిటివ్గా మాట్లాడండి. If in case మీకు నెగిటివ్ జరిగినా కూడా అది టెంపరీ సిచ్యువేషనే, నాకు తర్వాత పాజిటివ్ ఉంటుంది, నేను ఫేస్ చేస్తాను, ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తేనే నాకు పాజిటివిటీ వస్తుంది అన్నట్టయితే పాజిటివ్గా థింక్ చేయండి. ఎందుకు అని అంటే ఇప్పుడు సి ఇప్పుడు మనకు వెలుగు లేదు, చీకటి అంతా ఉంది అని అనుకుంటే ఆ వెలుగుని మనము ఈ చీకటిని దాటి చూస్తేనే కదా మనకు కనిపించేది. సో ఇలా అన్నమాట. పాజిటివ్గా ఉండండి, పాజిటివిటీని మాత్రమే థింక్ చేయండి, పాజిటివ్గా మాటలు మాత్రమే మాట్లాడండి, నెగిటివ్గా అస్సలు మాట్లాడకండి. ఓకే, సో ఇది ఈరోజు వీడియో. చూశారు కదా మీరు ఆ పర్సన్ నుండి ఎందుకు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అనేది. సో మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటా రీజన్ ఏంటి అని చెప్పేసి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు క్లారిటీ వచ్చిందా లేదా అనేది అయితే కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.